అయినా చెప్పండి, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. సూపర్ సిక్స్ అని చెప్పారు, ప్రజలకు ఏ విధంగా సూపర్ సిక్స్ అందుతున్నాయి?
పర్వాలేదు కొంతవరకు, ఇంకా చేయాలి.
అంటే నిన్న మిర్చి యార్డ్లో మనందరం కూడా చూసాం, రైతులు పదివేలు పదకొండు వేలు ఉన్నాయన్నారు. గతంలో ఐదు సంవత్సరాలు ఇరవై మూడు వేలు ఉన్నాయన్నారు. కరోనాలో కూడా రేట్లు ఉన్నాయన్నారు. ఇప్పుడు ఏ విధంగా ఎందుకు తగ్గాయి, ఏ విధంగా ఉంది?
అంటే ఒక విధంగా అది బాధాకరమే, కానీ రైతుల్లో ఒక అవగాహన లేక అలా చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు మార్కెట్ ఉందనుకో, ఈ సంవత్సరం ఏమైనా ఐటము అది పది ఈ సంవత్సరం వెయ్యి ఎకరాలు వేస్తుంది, వచ్చే సంవత్సరం ఐదు నాలుగు వేల ఎకరాలు ఐదు వేల ఎకరాలు వేస్తున్నారు. అలా దెబ్బతింటున్నారు. దానికి ఒక అవగాహనకు వచ్చి వేసుకుంటే బాగుంటుంది.
అంటే pawan kalyan అనే వ్యక్తి గతంలో సుగాలి ప్రీతి కేసు విషయంలో మీ అందరం కూడా చూసాం. ఇది నిన్న సిబిఐ చెప్పింది ఆ కేసు గురించి ఏం చేయలేమని. మరి pawan kalyan ఎక్కడున్నారంటారు, ఏం మాట్లాడారు? అంటే విద్యా విద్యా వ్యవస్థ గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందండి?
మన విద్యా వ్యవస్థ ఎప్పుడో నాశనం అయిపోయింది. ఈ రోజునండి ఈ కార్పొరేట్ స్కూల్స్ వచ్చినాయి, అప్పుడు విద్యా వ్యవస్థ దెబ్బతినిపోయింది అంతే. ఒకప్పుడు ఇది విలేజ్ లెవెల్లో ఉండేవి మామూలు ప్రైవేట్ స్కూల్స్ కానీ లేదా గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఉంటే చాలా బ్రహ్మాండంగా. కానీ ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ వచ్చినాక విద్యా వ్యవస్థ అసలు పూర్తిగా బిజినెస్ అయిపోయింది.
మరి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం కొనసాగించాలంటారా పేద పిల్లలకి?
ఎందుకు ఉండకూడదు? అన్నీ ఉండాలి, ఇంగ్లీష్ ప్లస్ తెలుగు రెండు ఉండాలి.
మరి వద్దంటున్నారు కదా,
ఎవరన్నారు వద్దని?
ఇంగ్లీష్ మీడియం కాదు తెలుగు మీడియం ముఖ్యం అంటున్నారు.
రెండు ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి. బయటికి వెళ్తారు, ఇప్పుడు ఆంధ్ర దాటి బయటికి వెళ్తారు, వీళ్ళు ఎలా బతుకుతారు? తెలుగు మాట్లాడరు కదా, అదర్ లాంగ్వేజ్ కావాలి. అదర్ లాంగ్వేజ్ వాడుతున్న నిమిత్తం ఇంగ్లీషు ఆర్ హిందీ రెండు బోత్ are both languages ఉండాలి.
భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, ప్రభుత్వం ఏమైనా మారే విధంగా ఉంటుంది?
ఏమండి, మనమేం రా మేము రాజకీయ నాయకులు, సామాన్య మానవుల్ని, ఏదో ఇది తెచ్చుకుంటాం, తింటాం, బతుకుతాం అంతవరకు. ఆ రాజకీయాల గురించి మాకు తెలియదు బాబు.
మరి ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రేమతో పెట్టారు. ఈరోజు ఆరోగ్యశ్రీ ఎత్తేస్తున్నాం అని చెప్పి ప్రకటనలు చేస్తున్నారు. మీరేం చెప్తారు?
ఎవరన్నారు ఎవరన్నారు బాబు? ఎవరన్నారు ఎత్తేస్తున్నారు? ఎవరు ఎత్తేయలేదు. ఇదంతా అభూత కల్పన అంతే.